మీరు చూస్తున్నారు mister big Babu YouTube channel. సొల్లు ఉండదు, సబ్జెక్ట్ మాత్రం ఉంటుంది. ఒక చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అండి. పూర్తిగా చూసిన తర్వాతే మీరు కామెంట్ చేయండి, మధ్య మధ్యలో కామెంట్ చేయొద్దు. పూర్తిగా చూస్తేనే మీకు వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అనేది అందిద్ది. ఇక పాయింట్లోకి వెళ్దాం. పవన్ కళ్యాణ్ గారు 2 సంవత్సరాలుగా సీఎంగా ఉంటారని కొంతమంది సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారండి. చాలామంది చెప్తున్న మాట ఏంటంటే, కాపులు ఇంతవరకు సీఎం అవ్వలేదు కదా, మరి పవన్ కళ్యాణ్ గారు 2 సంవత్సరాలు సీఎంగా ఉంటారు అనేది ఒక వినికిడి. అందులో ఎంత నిజం ఉందో అబద్ధం ఉందో అన్నది మీరు కింద కామెంట్ చేయండి, మీ అభిప్రాయం చెప్పండి. పవన్ కళ్యాణ్ గారికి 2 సంవత్సరాలు సీఎం పదవి ఇవ్వచ్చా ఇవ్వకూడదా అనేది కింద కామెంట్ చేయండి. ఎందుకు ఇవ్వచ్చు అంటే, పవన్ కళ్యాణ్ గారికి సెంట్రల్ లెవెల్లో సపోర్ట్ ఉంది. ఒక సందర్భంలో నరేంద్ర మోడీ గారే చెప్పారు, పవన్ కళ్యాణ్ నాకు మిత్రుడని. చంద్రబాబు కంటే పవన్ కళ్యాణ్తోనే సెంట్రల్లో నరేంద్ర మోడీ గారికి ఎక్కువగా, అంటే చంద్రబాబు గారితో పోలిస్తే పవన్ కళ్యాణ్ గారు నరేంద్ర మోడీకి ఎక్కువ క్లోజు. ఇంకొక విషయం ఏంటంటే, జనసేన పార్టీ ఒకవేళ బీజేపీలో విలీనం అయితే బీజేపీ తరపున పవన్ కళ్యాణ్ గారు సీఎం అంటూ సోషల్ మీడియాలో ఒక ప్రచారం జరుగుతుంది. దాని గురించి మీరు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఇప్పటి వరకు చౌదరి రెడ్లు మాత్రమే సీఎంగా ఉన్నారు. కాపులు ఒకసారి సీఎం పదవి ఇస్తే ఎలా ఉంటుంది అనేది, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు గెలిచారంటే 100% పవన్ కళ్యాణ్ గారి వల్ల చంద్రబాబు గారు గెలిచారు. అది అందరూ కూడా తెలిసినటువంటి విషయం, అవునా కదా? చంద్రబాబు గారు సీఎం అయ్యారంటే పవన్ కళ్యాణ్ గారి వల్ల, పవన్ కళ్యాణ్ గారి సపోర్టు, పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్ ఫాలోయింగ్ వల్ల ఆ ఓట్లన్నీ కూడా చంద్రబాబు గారికి వచ్చినాయి. అది తెలిసినటువంటి విషయమే. ఎప్పటి నుంచో ప్రచారం అనమాట, పవన్ కళ్యాణ్ గారు సీఎం అవుతారంటే, మరి పవన్ కళ్యాణ్ గారు సీఎం అవుతారని ఆయన ఒకసారి అడిగితే పవన్ కళ్యాణ్ గారు ఒకటే చెప్పారు, నేను ప్రజాసేవ చేయడానికి వచ్చాను తప్పితే నాకు ఎటువంటి పదవి మీద ఆశ లేదు అని చెప్పారు. ఇది ఒక క్లారిటీ వచ్చేసింది. ఆయన అంతటా ఆయన ఒప్పుకున్నారు, సీఎం పదవి అనేది నాకు ఆశ లేదు, నేను ప్రజాసేవ చేయడానికి, నా జీవితంలో ఒక్క తప్పు కూడా నేను చేయలేదు, ఒక రిమార్క్ అనేది ఒక్క మచ్చ కూడా పవన్ కళ్యాణ్ గారి మీద లేదండి. అది వాస్తవం, అది అందరికీ తెలిసింది. నిజాయితీ పరుడు, ఎటువంటి రూమర్స్ ఎటువంటి ఆరోపణలు పవన్ కళ్యాణ్ గారి మీద లేవు కాబట్టి ఆయన ఎటువంటి సీఎం పదవి కోసం ఆశించట్లేదు. అందరూ కూడా పుకారు పుట్టిస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు సీఎం అవుతారు. పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు, నేను చంద్రబాబు నాయుడు గారితో కలిసి పనిచేయడానికి వచ్చాను అంతే తప్పితే సీఎం పదవి నేను ఆశించట్లేదని ఆయన చెప్పారు. ఇప్పుడు అందరికి కూడా ఒక క్లారిటీ వచ్చింది అనుకుంటాను. ఖచ్చితంగా మీ అభిప్రాయం కామెంట్ అయితే చేయండి.